బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అపొస్తల కార్యములు మూడవ అధ్యాయం ఏడవ వచనం మనం చూసుకుంటే అక్కడ ఒక కుంటివాడు పడి ఉన్నాడు. చాలా కాలం నుండి అక్కడ పడి ఉన్నాడు. ఒక దేవాలయం దగ్గర ఉన్నట్టు అక్కడ వ్రాయబడింది. ఆ దేవాలయం దగ్గరకు వచ్చేవారందరూ కూడా ఆయనకి అమౌంట్ వేస్తూ ఉన్నారు. వేస్తూ ఉంటే దేవుని మందిరానికి జనాలు వస్తూ ఉంటే ఎవరేమి వేస్తారని వారి వైపు చూస్తూ ఉన్నాయంట ఆయన. ఇలాగ చూసినప్పుడు పేతురు యోహానులు కూడా ఆ దేవాలయం దగ్గరికి వెళ్తూ ఉన్నారు. వారు రాగానే అనేకుల్ని చూసినట్టుగానే వీరిని కూడా ఆయన చూస్తూ ఉన్నా అంట, ఏమైనా అమౌంట్ వేస్తారేమో అని. అప్పుడు భక్తుడైనటువంటి పేతురు అంటూ ఉన్నా అంట, మా దగ్గర వెండి బంగారములు లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను అంటూ ఉన్నాడు. ఏం కలిగి ఉన్నాడని చెప్తున్నాడు ఆయన? నజరేయుడైనటువంటి యేసును నేను కలిగి ఉన్నాను, కాబట్టి నాకు కలిగినదే నేను నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో లేచి నడువు అన్నాడంట. ఈ మాట అన్న తక్షణమే ఆయన బలము పొంది చీల మండలములన్నీ కూడా బలము పొందుకొని దిగ్గున లేచి ఏం చేస్తున్నంట? గంతులు వేసేటువంటి బలం వచ్చేసిందంట. లేచి నడుస్తూ ఉన్నా అంట. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తుడైనటువంటి పేతురును స్వస్థపరిచే దీపముగా ఉంచుకున్నాడు. స్వస్థపరిచే దీపం. పేతురైనా స్వస్థపరిచింది. ఎలీషా ప్రవక్త నయమానుకున్నటువంటి కుష్ఠవ్యాధిని పోగొట్టాడు ప్రార్థన చేసి. అలాగే భక్తుడైనటువంటి పౌలు సీలలు కూడా లెక్కలేనన్ని అద్భుతాలు చేసినట్టు గ్రంథంలో వ్రాయబడింది. చాలామంది భక్తి కలిగిన వారందరూ కూడా దేవుని ప్రియబిడ్డలు బాధలో వేదనలో ఉన్న వారందరినీ స్వస్థపరచటానికి వారు స్వస్థపరిచే దీపాలుగా ఉన్నట్టు క్లియర్గా కనబడుతూ ఉంది ప్రియులారా. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం మనం చదువుకుంటే ఆయన అంటూ ఉన్నాడు, నేను మీ నిమిత్తము ప్రార్థన చేయని ఎడల యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును. ఎవరి కోసం ప్రార్థన చేయకపోతే? దేవుని పేరు పెట్టబడినటువంటి దేవుని ప్రజల కొరకు ప్రార్థన చేయకపోతే నేను దేవునికి విరోధముగా పాపం చేసిన వాడని అగుదును అంటున్నాడు. ఆయన వ్యక్తిగత ప్రార్థన గురించి ఆయన చెప్పట్లేదు ప్రియులారా. సమూయేలు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలుల కోసం నేను ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసిన వాడనే అంటున్నాడు. ఇప్పుడు ఆయన ఇశ్రాయేలుల కోసం ప్రార్థన చేయకుంటేనే పాపం చేసిన వాడిని అంటే, వ్యక్తిగతంగా ప్రార్థన చేయకుండా ఉండేవారు పాపం చేసినట్ట కాదా? ప్రార్థన చేయమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఏది పాపము? ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. ఆజ్ఞ ఏది? ప్రార్థన చేయండి, అడుగుడి మీకు ఇవ్వబడును, నా నామమున నన్నేం అడిగితే అది అనుగ్రహిస్తాను, అడుగు వాటికంటేను ఊహించు వాటి అన్నిటికంటేను అత్యధికముగా అనుగ్రహించగల దేవుడను అని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉంటే దేవుని మాట ధిక్కరించిన వారు ఏం చేసినట్టు? పాపం చేసినట్టే కదా. ఆజ్ఞాతిక్రమమే పాపమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనం అందరం కూడా ప్రార్థించే దీపాలుగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థించే వారందరూ కూడా దీపం వలె మండుతూ ఉంటారు. అందుకే చూడండి, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం ఏమని వ్రాయబడిందంటే, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. ఎవరైనా భక్తుడైనటువంటి యోహాను ఎట్లున్నాడంట? మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉన్నాడంట. ప్రార్థించే వారందరూ కూడా, ప్రకటించే వారందరూ కూడా మండుచున్న దీపాలై ఉంటూ ఉన్నారు. ప్రార్థించకపోతే, ప్రకటించకపోతే, పాడకపోతే మనం మండే దీపాలు కాదు. మండని దీపాలన్నీ ఏమైతాయి చెప్పండి? ఆరిపోతూ ఉంటాయి. ఎవరి దీపాలు ఆరిపోయాయి పరిశుద్ధ గ్రంథంలో? బుద్ధి లేని కన్యకల యొక్క దీపాలన్నీ ఏమయ్యాయి? ఆరిపోయాయి. ఆరిపోయే దీపాలం అయిపోతామని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తా ఉంది. మనము దీపమై ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉంటే, మనం ఆరిపోయే దీపాలుగా ఉంటే ఎక్కడికి వెళ్ళినా అవమానం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మీ స్థానం మీరు కోల్పోతారు. విశ్వాసి యొక్క స్థానం, సేవకుని యొక్క స్థానం, ప్రార్థించే వారి స్థానం, ప్రవక్తల యొక్క స్థానం మీరు కోల్పోతారు ప్రియులారు. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం దేవుని నమ్మిన ప్రతి వారిని కూడా దేవుడు దీపముగా ఉంచుతూ ఇంకేం చేస్తా అంట, ప్రతి విషయంలో కూడా మండుచున్నట్టుగా దేవుడు ఉంచుతాడంట ప్రియులారా. గొల్యాతు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు. ఇశ్రాయేలులందరూ కూడా వణికి చస్తూ ఉన్నారు. ఈ టైంలో భక్తుడైనటువంటి దావీదుకు మహారోషం వచ్చిందంట. ఏంటి ఈయన ఇంత గొప్ప దేవుడైనటువంటి నా దేవుణ్ణి, నా దేవుని ప్రజలను ఇంతగా అవమానిస్తున్నాడే అని రోషము తెచ్చుకొని, నేను వెళ్తాను గొల్యాతు మీదికి, మీరేం భయపడొద్దండి అని ఇనప కవచం ధరించుకున్నటువంటి గొల్యాతు మీదికి దావీదు వెళ్ళడానికి అవకాశమే లేదు ప్రియులారా. అయినా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని గొల్యాతు మీదికి ఆయన బయలుదేరి వెళ్ళినప్పుడు, ఆయన ఒడిసెల రాయితో గొల్యాతును చంపినప్పుడు, తలను తెగ నరికినప్పుడు తిరిగి ఆయన వస్తూ ఉంటే ఇశ్రాయేలీయులందరూ కూడా ఏమని పాట పాడారు చెప్పండి? సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు శత్రువులను హతమార్చిరని జయం పాడినట్టు అక్కడ వ్రాయబడింది. అయితే భక్తుడైనటువంటి దావీదు బాలుడే కానీ చిన్నవాడే కానీ యుద్ధములో గెలిపించే దీపముగా కనబడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. యుద్ధములో యుద్ధశాలులు ఎందరో ఉన్నారు, బలాఢ్యులు ఎందరో ఉన్నారు, హైట్ వెయిట్ ఉన్నటువంటి సొంత ఆయన సహోదరులే ఏడు మంది ఉన్నారు. దావీదు యొక్క అన్నలే ఎంతమంది ఉన్నారు? ఏడు మంది ఉన్నారు. కానీ వారు మండే దీపాలుగా లేరు, పనికొచ్చే దీపాలుగా లేరు, యుద్ధములో గెలిపించే దీపాలుగా వారు లేరు ప్రియులారా. అందుకని వారందరూ కూడా అమ్మో గొల్యాతు మీదకి, అమ్మో నా వల్ల కాదు, నా వల్ల అయ్యే పని కాదని గుండెలు బాదుకుంటూ ఉంటే భక్తుడైనటువంటి దావీదు యుద్ధములో గెలిపించేటువంటి దీపముగా వెళ్ళి గొల్యాతు యొక్క తల తెగ నరికి తల పట్టుకుని రాజు దగ్గరికి వస్తాడు ప్రియులారా. ప్రభు సన్ని చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు సంఘానికి సమాజానికి గెలిపించే దీపాలుగా మనం ఉండాలి, మండే దీపాలుగా ఉండాలి, ప్రకాశించే దీపాలుగా ఉండాలి. పనికి రాని పాత్రలుగా మనం ఉండకూడదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే దేవుని బిడ్డలు దీపాలుగా ఉంటే ప్రతి విషయంలో కూడా వారు ఉపయోగపడుతూ ఉంటారు ప్రియులారా. ఎలీషా ప్రవక్త నయమాను యొక్క కుష్టు వ్యాధిని పోగొట్టి స్వస్థపరిచే దీపముగా ఉన్నాడు. భక్తుడైన పేతురు కుంటివాణ్ణి లేవనెత్తి స్వస్థపరిచే దీపముగా ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా ఈలాగు పనికొచ్చే దీపాలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే భక్తుడైనటువంటి దావీదు కూడా గొల్యాతును హతమార్చి ఇశ్రాయేలులకు జయమిచ్చే దీపముగా కనబడుతూ మనమందరం కూడా భక్తుల వలె ప్రకాశించి మండుచు దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.